హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు ఏంటంటే అండి, యాక్చువల్గా నా ఛానల్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది నేను ఎలాంటి వీడియోస్ పెడతాను ఏంటి అనేది. బ్లౌజ్ డిజైన్స్, హ్యాండ్ డిజైన్స్ అన్నీ అయితే పెడతానండి. ఇది ఏంటంటే అంటే ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కి హెమ్మింగ్ కూడా చేసేసుకుని, అంటే పాత బ్లౌజ్లో ఏమున్నామో మనకి కావాలంటే మనకి పైపింగ్ వేసుకోవాలంటే ఎలా వేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది నేను కొత్త బ్లౌజ్ కాబట్టి నేను ఈ సైడ్ కుట్టు వేయకుండా మీకు చూపిస్తున్నాను. లేదు మన పాత బ్లౌజ్ అనుకోండి, ఇక్కడ కొంచెం ఒక టూ ఇంచెస్ కుట్టు ఇప్పేయాలన్నమాట అంతే. హ్యాండ్కి ఇప్పేసిన తర్వాత ఈ హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందో అంత ఇటు పొడవు తీసుకొని, అంత పైపింగ్ కూడా అంత తీసుకొని జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా టూ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకోవాలి. యాక్చువల్గా బ్రౌన్ కలర్ బ్లౌజు, దానికి నేను అంటే దాని మీద గ్రీన్ చిన్న చిన్న పువ్వులు లాంటివి ఉన్నాయి కాబట్టి నేను గ్రీన్ వేద్దామని, ప్యారెట్ గ్రీన్ లాంటిది వేద్దామని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను. సో అది అదే క్లాత్ ఇప్పుడు మీకు చూపించాను కదా. అలా తీసుకున్న తర్వాత ఒకవైపు నార్మల్గా థ్రెడ్ ఏం కాకుండా మామూలుగా ఒక మడత పెట్టేసి కుట్టేయాలి, ఎందుకంటే దారాలు పోగులేవి బయటికి వచ్చేయకుండా. సో ఇది యాక్చువల్గా నేను బ్యాక్ షేప్ పెట్టానండి, ఒక రకమైన షేపు, కొంచెం పాట్ షేప్ ఇది వస్తుంది కదా, పాట్ కాకుండా పాట్ మిక్సింగ్ షేప్ లాగా. ఆ షేప్ కూడా మనం ఎలాగా స్టిచ్ చేసుకోవచ్చు, బకరం ఉంటే ఎలాగా, బకరం లేకపోతే ఎలాగా, ఇవి కూడా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను. అలాగే ఆ షేప్ కూడా నేను ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కే నేను పైపింగ్ కూడా వేసాను. ఆ కర్వ్స్లో ఎలాగ వస్తుంది ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. సో చూసారు కదండి, ఒకవైపు మనం నార్మల్గా కుట్టి వేసేసిన తర్వాత రెండో వైపుని పైపింగ్ లోపల థ్రెడ్ పెట్టేసి ఈ పక్కనే పైపింగ్ పక్కనే పడాలి. అందుకనే సింగిల్ పాదం అయితే నేను యూజ్ చేస్తున్నాను. సింగిల్ పాదంతో లోపల థ్రెడ్ పెట్టేసి థ్రెడ్ పక్కనే పడాలి, ఇంకా చిన్న కూడా లూజ్ ఉండకూడదు అనమాట. మన సింగిల్ పాదం అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సింగిల్ పాదం రైట్ సింగిల్ పాదం, లెఫ్ట్ సింగిల్ పాదం వేరువేరుగా ఉంటాయి. లేదు ఒకటే పాదంలో సింగ్ రైట్ లెఫ్ట్ రెండు కూడా ఉంటాయి. ఇది యాక్చువల్గా నేను రైట్ సైడ్ సింగిల్ పాదం అనమాట, అంటే రైట్ సైడ్కి పైపింగ్ వస్తుంది. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది పక్కనే పడాలన్నమాట. సింగిల్ పాదం పెట్టేసి థ్రెడ్ పక్కనే దారం పడాలి, కొంచెం కూడా లూజ్ రాకూడదు, టైట్గా ఉండాలన్నమాట లోపల థ్రెడ్. ఇలా మనం మొత్తం ఎంత అయితే కావాలనుకుంటున్నాం అంత మొత్తం స్టిచ్ చేసేసుకోవడమే. అలాగే స్క్వేర్ నెక్ బ్లౌజ్ కూడా ఒకసారి ఒక వీడియో పెట్టానండి. అదే దానికైతే కుట్టేసిన బ్లౌజే త్రీ పైపింగ్స్ పెట్టాను, ఒక పైపింగ్ కాకుండా మూడు కలర్స్ అనమాట. సో ఇలా వచ్చింది కదండి. ఇలా వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఏమైనా క్లాత్ ఉంటే దాన్ని మనం కట్ చేసేసుకోవచ్చు, అంటే బయటకి ఇంకేం కనిపించకుండా ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. సో కట్ చేసేసుకుంటే మనకి ఎలా వచ్చింది కదా, ఇది పైన ఎలా కనిపిస్తుంది. ఈ ఎక్కడైతే బయట కుట్లు బయటకు కనిపిస్తున్నాయో, పైన ఓపెన్ కనిపిస్తుందో ఆ దాన్ని అలాగే పైకే ఉంచాలి.
దాని పైకే ఉంచి ఇలా పెట్టాలి. ఇప్పుడు ఇది మన బ్లౌజ్ హ్యాండ్ అనమాట. హ్యాండ్ కాబట్టి నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నానండి. అదే మనకు రౌండ్ నెక్ అయితే క్రాస్ పీస్ తీసుకుంటాం, ఆ గ్రీన్. స్క్వేర్ నెక్ అయినా మళ్ళీ స్ట్రైట్ తీసుకుంటాం. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా పైపింగ్ పెట్టి దాని పక్కనే మళ్ళీ సేమ్ థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ సేమ్ థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. కానీ ఆ థ్రెడ్ ఏదైతే క్లాత్ వేసామో గ్రీన్ క్లాత్, గ్రీన్ క్లాత్ మీద కుట్టు పడకూడదు, మన బ్లౌజ్ క్లాత్ మీద కుట్టు కుట్టు పడాలి. అంటే ఇప్పుడు బ్రౌన్ క్లాత్ ఉంది కదా బ్లౌజు, ఆ బ్రౌన్ మీద కుట్టు పడాలి, పైపింగ్ క్లాత్ మీద కుట్టు పడకూడదు. కానీ థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. సింగిల్ పాదం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, దానికోసమే సింగిల్ పాదం. సో ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం కట్ చేసేద్దాం. చూసారు కదండి, చక్కగా నా నార్మల్గా మనం పైపింగ్ డైరెక్ట్గా కుడితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది, ఏం తేడా అయితే ఉండదు. ఈ పక్కన హెమ్మింగ్ చేసుకుందాం అనుకుంటే లోపల హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక పావు ఇంచు దూరంలో ఒక కుట్టు వేసేసుకోవడమే మళ్ళీ. అంటే హెమ్మింగ్ చేయకుండా కుట్టు వేసేసుకోవచ్చు. ఆల్రెడీ బ్లౌజ్ హెమ్మింగ్ చేసేసిన బ్లౌజే, ఎందుకంటే అందుకనే పాత బ్లౌజ్కి కూడా వేసుకోవచ్చు అని నేను చెప్పింది దానికోసమే. ఈ బ్లౌజ్కి అయితే ఆల్రెడీ హెమ్మింగ్ అన్నీ అయిపోయిన తర్వాత నేను ఇది స్టిచ్ చేస్తున్నాను అనమాట. అలా కాకుండా నార్మల్గా డైరెక్ట్గా పైపింగ్ కూడా నేను చూపించాను. ఇది పాత బ్లౌజెస్కి ఏమైనా వేసుకోవచ్చు, లేదు మనకి డైరెక్ట్గా పైపింగ్ వేయాలంటే కొంతమంది భయపడతారు, అంటే ఇటువైపు కుట్టు అటువైపు తిప్పాలి కదా, సో ఆ తిప్పేటప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తుందేమని. సో ఇలా అయితే సింపుల్గా వేసేసుకోవచ్చు. మామూలు కొత్త బ్లౌజ్కైనా బ్లౌజ్ అంతా కుట్టేసి అంత పని అంతా అయిపోయిన తర్వాత సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా సన్నగా మనం నార్మల్గా పైపింగ్ ఎలాగైతే వేసుకుంటాం సేమ్ అలాగే వస్తుంది. ఇది మనకి హ్యాండ్ అనమాట. సో ఇప్పుడు నేను మొత్తం బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను, ఆ షేప్ ఏంటి, అలాగే దానికి కూడా మనం పైపింగ్ ఎలా వేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వేరే వీడియోలో అయితే ఉందండి, ఆల్రెడీ వచ్చే ఉంటుంది. సో ఇదండి మొత్తం బ్లౌజు. సో చూసారు కదా, షేప్ ఇలాగ వచ్చింది. దానికి లట్కన్స్ కూడా మంచి మొగ్గలు లాంటివి వేసాను, అది కూడా నేను అప్లోడ్ అయితే చేశాను. షార్ట్లో ఉంది అండ్ లాంగ్లో కూడా ఉంది. చూసారు కదండి, చక్కగా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ చూసారు కదా, చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. ఇది కూడా సేమ్ అలాగే బ్లౌజ్ మొత్తం అంతా స్టిచ్ చేశాక వేసింది. ఈ అలాగే ఈ టర్నింగ్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఎలా వేయాలి అన్నీ కూడా నేను లాంగ్ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఎలాగే వేయాలి, అది అలా ఎలా నిలబడుతుంది అనేది. క్లాత్ డైరెక్ట్గానే పైపింగ్ వేసేస్తాం కానీ ఆ షేప్ నిలబడాలి కదా, అది ఎలా నిలబడుతుంది ఏంటి, ఎక్కడ కుట్టు వేయాలి అనేది కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశానండి లాంగ్ వీడియోలో, లాంగ్ నెక్ వీడియోలో నెక్ పైపింగ్ వేయడం ఎలా అని చెప్పి వీడియో ఉంది, దానిలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. Thank you అండి, thank you for watching. అలాగే వీడియో నచ్చితే కనుక ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.